ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L1, L2, L3 లిస్టులో అయితే మీకైతే ఈ యొక్క అర్హతలు, ఎలాంటి అర్హతలు ఉంటే ఈ యొక్క ఇల్లు అనేది మంజూరు అవుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు L1 list అయితే ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ L1 లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అండి. 400 చదరపు అడుగుల సెన్స్ నుంచి 600 చదరపు అడుగుల సెన్స్ వరకు 60 గజాల లోపు మాత్రమే ఉండాలండి. అలాగైతే మీకు ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ అనేది అవుతాయి. మీకు బీస్మెంట్కి 1,00,000 రూపాయలు, స్లాబ్కు 1,75,000, గోడలకి 1,25,000, ప్లాస్టింగ్కి 1,00,000 రూపాయలు అయితే పడతాయి. బీస్మెంట్ పైన కింద మట్టితో సహా అయితే ఫోన్ మీరైతే ఫోటో అనేది తీసి పెట్టాలి. ఖచ్చితంగా అయితే పడడం జరుగుతుంది. L2 list వారికి ఇప్పుడు ప్రస్తుతం L1 list వారికి కూడా 323 చదరపు అడుగుల సెన్స్ 50 గజాల లోపు ఉన్న వారికి కూడా 6 లక్షలు అయితే పడుతున్నాయండి. అలాగే L2 list వారికి స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి కూడా వీళ్ళకు GHMC పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, నల్గొండ, హైదరాబాద్ ఈ జిల్లాలో అయితే వేస్తున్నారు, మంజూరు అయితే చేస్తున్నారండి. ఫోన్ చేసి మీరు కనుక్కోండి. ఖచ్చితంగా అయితే మీకు ఆన్లైన్లో కూడా మీరు తెలుసుకోండి. కన్ఫర్మ్ అయితే ఇన్ఫార్మ్ అనేది చేస్తారు. అలాగే మీకు ఇప్పుడు L3 list వారికి ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వారు కూడా మళ్ళీ అవకాశం అనేది కల్పిస్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.